ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి ఆగస్టు 12, 13 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో ధనుస్సు రాశి వ్యక్తులకు అయితే గ్రహాలు గోచారం చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి, అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష ఎటువంటి సమస్యకైనా, ఎటువంటి గుప్త సమస్యకైనా, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం రోజుల్లోనే చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి బృహస్పతి గురువు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో అర్థం అవుతుంది. ఇక ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. వీరు చక్కటి రూపాన్ని అయితే కలిగి ఉంటారు. వీరికి అందమైన మనస్సు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రాశి వ్యక్తులు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి శత్రువులు అధికంగా ఉంటారు.
ఈ రాశి వారు అయితే నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఎంత కష్టం వచ్చినా వీరు అయితే అండగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు తమ ప్రాణాలైనా ఇస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు అయితే జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పాన్ని కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలను అయితే ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఆపదలో ఉన్నప్పుడు వీరికైతే ఎవరు కూడా సహాయం అనేది చేయరు. ఈ రాశి వారికి అయితే ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి. ఈ రాశి వారు ఉన్నంతలోనే లైఫ్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వీరు ఎన్నో కష్టాలను అయితే అనుభవిస్తూ ఉంటారు. వీరు కింద పడి పైకి లేచిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు ఒకరిని ప్రేమిస్తే తమ ప్రాణం పోయిన వాళ్ళను వదిలిపెట్టరు. వీరు అందరి పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. చిన్నపిల్లల మనస్తత్వాన్ని వీళ్ళు ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ఈ ధనస్సు రాశి వారికి మాత్రం దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే దైవం యొక్క తోడు అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి జాలి గుణం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి శత్రువులు అయితే అధికంగా ఉండటం వల్ల వీరి పనులలో నిరంతరం అయితే ఆటంకాలు ఉంటాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారు మాత్రం చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మనం చెప్పుకున్నట్లు అయితే జీవితంలో అయితే ఎన్నో కష్టాలను అయితే వీరు ఎదుర్కొని ఉంటారు. అయితే ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి దైవం యొక్క తోడు అనేది ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే ఎక్కువ దైవారాధన చేస్తూ ఉంటారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఆగస్టు 12, 13 తేదీల్లో అయితే ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ రాశి వారికి మాత్రం గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రయత్నాలు అయితే ఫలించబోతున్నాయి. ఈ సమయంలో అయితే ఈ 2 రోజుల్లో అయితే మీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఈ సమయంలో మీ యొక్క మిత్రులు మరియు స్నేహితుల యొక్క సహాయ సహకారం కూడా మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. మంచి శుభవార్తలు మీరు వినబోతున్నారు. ఈ 2 రోజులు మీ కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా మీకు తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి పనిలో అయితే విజయాలను చూస్తారు. ఈ సమయంలో లక్ష్మీదేవి మీ వెంటే ఉంటూ మిమ్మల్ని నడిపించబోతుంది. అలాగే ఈ సమయంలో పరమేశ్వరుని అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అయితే ఈ సమయంలో మీ కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తి అవుతాయి. ఈ సమయంలో మీకు అదృష్టం కూడా అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఈ సమయంలో ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం మీ జీవితంలో డబ్బు మాత్రం బాగా సంపాదించే అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే ఈ సమయంలో వ్యాపారంలో ఉన్న వారికి మాత్రం మంచి లాభాలు చూస్తారు. ఈ 2 రోజులు అయితే మీకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో మీ యొక్క రక్త సంబంధికుల వల్ల మీకు సహాయం కూడా అందుతుంది. అయితే ఈ సమయం విద్యార్థులకు ఈ సమయంలో శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. అలాగే ఈ సమయంలో ఈ ధనుస్సు రాశి వారికి గురువు యొక్క అనుగ్రహం వల్ల ఈ సమయంలో మీకు నూతన గృహయోగం ఎప్పటి నుంచో మీరు కట్టుకోవాలని లేదా కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక ఈ సమయంలో తీరే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీకు కొత్త వాహన యోగం కూడా కనిపిస్తుంది. అనుకోకుండా మీకు అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు కొత్త వ్యాపారాలు, కొత్త బిజినెస్ చేయాలనుకుంటే షాపింగ్ మాల్స్ లేదా కాస్మెటిక్స్ బిజినెస్ చేసినట్లు అయితే మంచి ఫలితాలు మీరు పొందుతారు. అలాగే ఈ సమయంలో అయితే మీకు ఒక పెద్ద శుభవార్త అయితే మీరు వినే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క గ్రహాల గోచారం ప్రకారం ఈ సమయంలో అయితే మీకు తగినట్లుగా నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి మీ బంధం స్నేహంగాను ప్రేమగాను బలపడే అవకాశం ఉంది. వారు అయితే మీ యొక్క భాగస్వామిగా ముడిపడే అవకాశం ఉంది. నూతన వ్యక్తులు అయితే ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీ జీవితం చాలా ఆనందంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్.